ప్రకృతి అందాలకు నిలయం ములుగు జిల్లా. కానీ ఇక్కడ ఇంకా వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. రెస్టారెంట్, సెక్యూరిటీ, పర్యాటకుల్ని తరలించే బ్యాటరీ ఆటో ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నారు. పచ్చని చెట్లు, కొండలు, గుట్టలు, సరస్సులు, జలపాతాలు, గోదావరి నది ప్రాంతం, దట్టమైన అడవులు ములుగు జిల్లా సొంతం. ఈ ఆధునిక కాలంలో ఉరుకుల పరుగుల జీవితంలో మానసిక ప్రశాంతత చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు కోల్పోతున్నారు. ఈ ప్రశాంత జీవన వాతావరణం పొందాలి అంటే ప్రకృతి ఒడిలో ఉన్న అందాల్ని తిలకించి మన మనసు పులకించాలి. ఎక్కడ ఉన్న ఊటీ, కొడైకెనాల్, గోవా అందాలు చూడడానికి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి వెళ్తుంటాం. కానీ మన చుట్టూ మన ప్రాంతంలో ఉన్న ప్రకృతి అందాలు చూడలేకపోతాం. రాష్ట్ర అటవీ శాఖ వారు ఇటీవల ఈ ప్రాంతాన్ని గుర్తించి పర్యాటకులకు అనుగుణంగా అక్కడ వసతులు ఏర్పాటు చేసి అందుబాటులోకి తీసుకొచ్చారు. దానిలో భాగంగానే రాష్ట్ర మంత్రులు జూపల్లి, సీతక్క, సురేఖలు ఈ ప్రాంతాన్ని సందర్శించి సంతృప్తి వ్యక్తం చేసి బ్లాక్బెర్రీ ఐలాండ్ ను ప్రారంభించి అందుబాటులోకి తీసుకొచ్చారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం పర్యాటక రంగానికి పెట్టింది పేరు ములుగు జిల్లా అందాలు. ఎన్నో సరస్సులు, అడవులు, జలపాతాలు కలిగినటువంటి ములుగు జిల్లాలో ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ శాఖ వారు ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో బ్లాక్ బెర్రీ అనే ఒక ఐలాండ్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఐలాండ్ను కూడా రాష్ట్ర మంత్రులు ఈ మధ్యకాలంలో ప్రారంభించడం జరిగింది. ఉదయం నుండి దైనందిన కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఉరుకుల పరుగుల జీవితంలో ఈ మానసిక ప్రశాంతత అనేది లేకుండా పోయి మా ఒత్తిడికి గురై ఎన్నో ఇబ్బందులు పడుతున్న సందర్భాలు మనం అనేకంగా చూస్తున్నాం. కానీ ప్రకృతి ఒడిలో సేద తీరాలంటే ఇట్లాంటి పర్యాటక ప్రాంతాలు మనకు ఎంతో మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని మనం చెప్పవచ్చు. మరి ఎక్కడో ఊటీ, కొడైకెనాల్, గోవా లాంటి ప్రాంతాలు కూడా మనము సుదూర ప్రాంతాలకు వ్యయ ప్రయాసాలకు వచ్చి వెళ్ళడం జరుగుతుంది. మనకైతే వరంగల్ ఉమ్మడి జిల్లాలోని తాడ్వాయి మండలం అంటే సమ్మక్క సారక్క దర్శనాలకు వెళ్ళే సందర్భంలో కూడా మనకు కూతవేటు దూరంలోనే ఈ బ్లాక్బెర్రీ అనేది మనకు కనువిందు చేస్తున్నది. ఇక్కడ బస చేయడానికి కూడా మనకు అంటే టెంపరరీ వసతులు అయితే కూడా ఉన్నాయి ఇక్కడ. మరి చూపెట్టు. అలాగే ఈ పక్కనే మనం చూసినట్టయితే జనగలంచ అనే వాగు, ఆ వాగు కూడా నిత్యం ప్రవహిస్తూ మరి ఇక్కడికి వచ్చే పర్యాటకులకు కనువిందు చేయనున్నది. అక్కడ చాలా ఉల్లాసంగా గడిపేటువంటి సందర్భాలు అయితే మనకు కనబడతాయి. మొత్తం మీద ఇట్లాంటి ప్రదేశాలకు రావడం వల్ల ఎటువంటి అంటే చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అంటే పర్యావరణం, ప్రకృతి అందాలు చూడడం ఒక మానసిక ఉల్లాసానికి గురై తమ సంతోషంగా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఇంకా కొన్ని వసతులు ఇంకా ఏర్పాటు చేసిన అవసరం అయితే ప్రభుత్వంపై ఉన్నదనేది పర్యాటకులు కూడా భావిస్తున్నారు. ఇక్కడ మనకు రెస్టారెంట్ అయితే వసతి అయితే కనబడతలేదు. మరి ఆ రెస్టారెంట్ కూడా ఇక్కడ సదుపాయాలు కల్పించాలని పర్యాటకులు కూడా మనకు మన దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. మొత్తం మీద ఈ ప్రకృతి అందాలు మాత్రం కనువిందు చేస్తున్నాయి ఇక్కడ తాడ్వాయి మండలంలో. కెమెరామెన్ జల్లితో మెట్రో ఉదయం deputy chairman Satyanarayana. Thank you.
Metro ముందుకు సాగాలి. జై మెట్రో అనండి.
ఎవ్రీబడి, నా పేరు హృదయ్. నేను వర్కోల్లో పాఠశాలలో చదువుతున్నా. నేను 4వ తరగతి చదువుతున్నా. ఈరోజు మేము బ్లాక్బెర్రీ ఫారెస్ట్కి వచ్చాం.
Very good.
అలాగే మేము రామపాక లక్నవరంకి వెళ్తున్నాం. బ్లాక్బెర్రీ ఫారెస్ట్ లో నాకు చాలా ఆనందంగా అనిపించింది. అంతకు మించి నేనేం చెప్పలేను.
నా పేరు ఎం సరిత. నేను ఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నా. వర్కే MPPS PM Shri Varikolu స్కూల్లో నేను ఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నా. ఈరోజు మేము ఎక్స్పోజర్ ప్రోగ్రామ్ టూర్ ప్రోగ్రాంలో, విజిటింగ్ టూర్ ప్రోగ్రాంలో మా చిల్డ్రన్స్, మా స్కూల్ చిల్డ్రన్స్ అందరినీ తీసుకొని మా పాఠశాల స్టాఫ్తో అందరం కలిసి వచ్చాము. పిల్లలకు ఫీల్డ్ వర్క్ కింద మన చెట్లలో ఉన్న రకాలు, అడవి ఎలా ఉంటుంది, ఆ ప్రకృతి ఇచ్చే అందము, ప్రకృతి నుండి వచ్చే పళ్ళ గురించి, చెట్ల గురించి, అందులో ఉండే జంతువుల గురించి, ప్రకృతి నుండి మనం ఏమేమి మనకు లభిస్తుంది, ఒకప్పుడు ఎలా లభించేది, ఇప్పుడు ఎలా అవుతున్నది ప్రకృతి అంతా అనే దాని గురించి వాళ్ళకు వివరిస్తూ ఫీల్డ్ వర్క్ మీద అందరం వచ్చి చాలా హ్యాపీగా పిల్లలు మేము ఎంజాయ్ చేశాము.
నేను ఎస్జిటి టీచర్గా ఎంపీపీఎస్ వర్కుల్లో వర్క్ చేస్తున్నాను. పిఎం శ్రీ విధుల కింద ఎక్స్పోజర్ విజిట్గా మేము బ్లాక్బెర్రీ ఫారెస్ట్ని విజిట్ చేయడం జరిగింది. బ్లాక్బెర్రీ ఫారెస్ట్ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రకృతి పిల్లలకు ఎంజాయ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. చుట్టూ నీళ్లు, నీళ్ళ మధ్యలో ఇసుక శాండ్లో చిన్న రిసార్ట్స్ లాగా నైట్ పూట కూడా వచ్చి ఫ్యామిలీతో సహా వచ్చి ఎంజాయ్ చేయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడి అడవిలోని చెట్లు ముఖ్యంగా అంటే మనము బయట అడవిలో చూడని చెట్లను కూడా చూసినాము. పాల చెట్టు అంటే మనము గృహప్రవేశం అప్పుడు చిన్న చిన్నగా చేసి వేస్తాము. అట్లాంటి ఇక్కడ కొన్ని వందల చెట్లను చూడడం జరిగింది.
ప్లస్ నల్ల మద్ది చెట్టు. ఆ నల్ల మద్ది చెట్టు పొడవు దాదాపుగా ఒక మనము 40 ఫీట్ల హైట్ వరకు ఉంది. అంటే ఇలాంటి చెట్లను చూపించడం వల్ల పిల్లలకు పెద్ద పెద్ద ఫారెస్ట్లలో ఎలా ఉంటాయి అనే ఒక అవేర్నెస్ వస్తుంది. కాబట్టి ఈ ప్లేస్ని అందరూ తప్పకుండా విజిట్ చేయగలరు. దీని
PM Shri MPPS Varikola PS head మాస్టర్గా పనిచేస్తున్నా. మాకు PM Shri school sanction అయినందున PM Shri నుండి చిన్న పిల్లలను ఎక్స్కర్షన్ తీసుకుపోవడానికి, విజిట్, టూర్ విజిట్, పిల్లల ఆహ్లాదంగా ఇంకా మనము స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి అని PM Shri school వాళ్ళు విజిట్, ఎక్స్పోజర్ విజిట్ అని ఉంటారు. ఎక్స్పోజర్ విజిట్ కింద ఈరోజు మా ప్రైమరీ స్కూల్ పిల్లలందరినీ ఈ బ్లాక్బెర్రీ ఫారెస్ట్కు తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళు చుట్టూ చెట్లు ఉన్నాయి, ఆ చెట్లలో చెట్ల రకాలను చూసుకుంటూ ఎన్విరాన్మెంట్, వాతావరణాన్ని ఇంత మంచిగా ఉందని వారు కూడా అడవి ఒక అడవిలాగా ఉంటుందని వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. అట్లనే మళ్ళీ రామప్ప తీసుకెళ్తాము. రామప్పల హిస్టారికల్ ప్లేసెస్, రామప్పని కట్టింది ఎవరు, అది ఏ రకంగా జరిగింది, ఎట్లా నిర్మించబడ్డది అనేది వాళ్ళకు ఫిఫ్త్ క్లాస్ పిల్లల స్కూల్ పాఠం ఉంది. అది కూడా ఒక ఇందులో భాగంగానే మన ఎక్స్పోజర్ విజిట్లో భాగంగానే ఇది కూడా జరుగుతుంది. అలానే మన లక్నవరం చెరువు, సరస్సు, చెరువు అంటే సరస్సు అంటే ఎట్లుంటుంది, దాంట్లో ఏ రకంగా వాటర్ ఉంటాయి, దాని కింద బ్రిడ్జ్ కట్టారు, దాన్ని కూడా చూపించడానికి దీనికోసమని మేము మా పాఠశాల పిల్లల్ని ఎంపీపీఎస్ వరికోలు, నడికూడ, హనంకొండ జిల్లా.